Hello guys, welcome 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 back to my channel and Sai official vlogs. తొందరగానే వీడియో తీస్తానైతే అనుకోలేదు. ఈరోజు అయితే వీడియో ఒకటి ఏదో ఒకటి పోస్ట్ చేయాలని చెప్పేసి ఇదైతే రికార్డ్ చేస్తున్నా. యాక్చువల్గా అయితే షిఫ్ట్ నాది ఇందాక అయిపోయింది. వేరే బ్రో అన్నాడు, బ్రో కొద్దిసేపు నాకు పాటు ఉండు, నేను ఇద్దరం కలిసి వెళ్దాము. సో వెళ్తా వెళ్తా నేను అక్కడ డ్రాప్ చేసి మీ రూమ్ దగ్గర డ్రాప్ చేసి నేను వెళ్ళిపోతాను అని చెప్పి చెప్పాడు. లేదు బ్రో నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళిపోవాలంటే హాఫ్ అన్ అవరే కదా, ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం, అక్కడ వరకు డ్రాప్ చేస్తా అంటే సర్లేని నేను ఉన్నా. ఈ లోపలనే పెద్ద మనిషి అన్నాడు మండికి వెళ్దాం అన్నాడు. మండియా చచ్చింది గొర్రె, నా వల్ల కాదులేయ్యా నేను వెళ్ళిపోతానంటే, వద్దులే బ్రో కొంచెం రా ఈరోజు ఎందుకు మండి తినాలనిపిస్తుంది. సో వెళ్తా వెళ్తా తినేసి నేను మీ మీ రూమ్ దగ్గర డ్రాప్ చేసేసి నేను వెళ్ళిపోతాను అని అని చెప్పి చెప్పాడు. ఇంక తప్పేదేముందిలే అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నా. ఇదిగో ఈ మనిషి ఏడికయ్యా జల్దీ ముందే అని చెప్పావు, ముందేమని చెప్పావు, ఉండు అని చెప్పాడు.
ఏంటది? ఏం చెప్పా?
ఆ తర్వాత ఏం చెప్పాడంటే మండికి పోదాం అని అన్నాడు. ఇంకా అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇంకా ఈ అద్దాలు చూస్తే మాత్రం మాకు అసలు ఆగ ఇదిగో అద్దం మీదకి పోవాల్సిందే. నేనేందో మరి చూపిస్తాను ఏందో. తీయ్యా తీ ద్విచక్ర వాహనాన్ని పోదాం. ఇంకా రోజుకి ఈయనేనా రథసారథి, అంతేనా బ్రో? రథసారథి నువ్వేనా ఈరోజు నాకు?
అవటమే.
ఆడ గుద్దుతావు, వద్దులయ్యా స్వామి, మా నాన్న నేను ఒక్కనే పెద్ద కొడుకుని,
మా నాన్నకి నేను ఒక్కనే పెద్ద కొడుకు.
మీ నాన్నకి నువ్వు ఒక్కడే పెద్ద కొడుకు, నేను మా ఎక్స్ట్రా ఇంకో పర్సన్ యాడ్ అయ్యారు. వీడు ఎవరో తెలిసే ఉంటారుగా, ఆల్రెడీ రెండు మూడు వీడియోస్ చూసే ఉంటాడు. కాదు హాస్టల్లో, అచ్చి హాస్టల్ అంటానండి, ఇది రెస్టారెంట్ వన్ రో సింగిల్ అనుకుంటారా, అందుకని గర్ల్ ఫ్రెండ్ మండి అని పెట్టాడు. చెప్పు ఏందో దగ్గర దీని దాని నుంచి దీక్షణంగా ఆలోచిస్తున్నావు. చూసీలు గీసీలు మాకు జాంతానే, మాకు అసలు తెలీదు,
చికెన్ జ్యూసీ లైట్స్ ఆన్.
నాకు అసలు తెలీదు.
లవర్స్ ఉన్నారు బ్రో.
చెప్పు నాకు ఏ ఏంటియో చెప్పు. అబ్బా సాయిరామ్,
నా చేతి మనం
ఏ బాగుంటుంది చూసి మండి చికెన్ దీంట్లో
ఒక్కొక్కళ్ళు అసలు చెప్పేవాళ్ళు మాదిరి అన్న అంటారా?
చూసి
జ్యూసీ అంటాయా ఏంది?
ఉన్నదా?
Sir, chicken juicy mandi full, water bottle normal sir, cool.
Normal
Grill piece చెప్పేసి గ్రిల్
ఉఫ్ఫు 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 అని ఊదుకుంటా తాగాల.
అవసరం లేదు.
ఉఫ్ ఉఫ్ఫు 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 అని. అమ్మ ఫైనల్లీ ఎదురు చూపులు ఎవరి కోసం అంటే బండి కోసం, అంతేనా? ఫోటోగ్రాఫర్ యాడలేదు, ఫోటోగ్రాఫర్లు అందరూ బయటకు వస్తారు ఇంకా స్నాపులు పెట్టడానికి కదా.
స్నాప్లు పెట్టను బ్రో, కానీ స్నాప్ అసలు వాడను.
పెట్టుకోండి, నేను పెట్టనులే, నేను పెడితే బాగోదు.
నా నేను స్నాప్ వాడను.
ఏంటిది అది? స్నాపా? స్నాపా? ఆహా.
వచ్చాడు మళ్ళీ వచ్చాడు బాబు వీడు.
ఆహా, అచ్చా.
ఏ అద్దాలు పెట్టకూడదు.
మేమైతే ఇంకా రూమ్కి అయితే వచ్చేసాం. నిద్ర అయితే ఘోరంగా వస్తుంది. రేపు ఇదంతా ఎడిట్ చేసుకొని మొత్తం అప్లోడ్ చేస్తారే, రేపైతే అప్లోడ్ చేసేస్తా. ఇట్లాంటి వీడియోస్ అన్నీ నెక్స్ట్ టైం మళ్ళీ కలుసుకుందాం. Tata, bye bye, good morning.